Hi, hello, welcome to live chat. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్తే. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా live friends. Hello friends, 2 minutes అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. Hello friends, welcome to live chat. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. హలో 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 ఫ్రెండ్స్, రండి రండి, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఓహో, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి friends. Please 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 screen మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ మెంబర్ అయితే లైవ్లోకి వచ్చారు. Welcome to live chat అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎలా ఉన్నారు? తిన్నారా? Hello Bhaskar Revuri, hi hello madam, బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఫస్ట్ లైక్ చేశాను madam. Thank you, thank you Bhaskar గారు, thank you, thank you so much, thank you అండి. మీరు నా వీడియోలు ప్రతి ఒక్కదానికి కూడా కామెంట్ చేస్తారు కదా, నేను మీ కామెంట్స్కి ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు, సారీ. నాకు అసలు కామెంట్స్ నోటిఫికేషన్ రావట్లేదు. Thank you so much నాకు ఫస్ట్ లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. లైవ్లో 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నీ షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాను మేడం, చాలా బాగున్నాయి. Thank you అండి, thank you Bhaskar గారు, thank you, thank you so much. 2 members అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలానే సపోర్ట్ చేయండి భాస్కర్ గారు, మీరు సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్ళగలుగుతాను. ఏ ఊరండి భాస్కర్ గారు మీది? హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వచ్చేపాటికి కామెడీ వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి. నచ్చితే లైక్ ఇవ్వండి. 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పండి. అవును అవును, మీరు చెప్పారు కదా సార్, నేను మర్చిపోయాను. నేను అది వాళ్ళే వాళ్ళే అని థింక్ చేస్తున్నాను. మీరు లైవ్లోకి రావట్లేదు కదా, అందుకు నేను సారీ సారీ సారీ. డైలీ లైవ్లోకి వస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను, లైవ్లోకి రావట్లేదు కదా మీరు. మీకు డైలీ లైవ్లోకి వచ్చి మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మైండ్లో గుర్తుండిపోతారు. మీరు వాళ్ళే అనుకున్నాను.
హలో ఫ్రెండ్స్, తిన్నారండి భాస్కర్ గారు? ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. 7 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కమెంట్ చేయండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 7 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ముందుకెళ్తాను. లైవ్లోకి రాలేదు కాబట్టి మేడం ఖాళీ టైంలోనే షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటాను. లైవ్లోకి రాలేదు కాబట్టి మేడం ఖాళీ టైంలో షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటాను. Thank you అండి, thank you. నా షార్ట్ వీడియోస్ చూడండి, లైక్ ఇవ్వండి. అలానే నా లాంగ్ వీడియోస్ కూడా చూసి లైక్ ఇవ్వండి. తిన్నారా భాస్కర్ గారు? నేను తిన్నానండి, తిని లైవ్లోకి వచ్చి కూర్చున్నాను. Hello friends, please please screen మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి, లైవ్లోకి రండి. హలో ఫ్రెండ్స్, 2 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పేసేయండి. నేనైతే మిమ్మల్ని ఈరోజు అయితే ఒక పొడుపు కథ అడుగుతాను, చెప్పేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? హారం కాని హారం ఏం హారమో చెప్పేసేయండి. హారం కాని హారం ఏమి హారం చెప్పేసేయండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి friends. Please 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 screen మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేసేయండి. హారం కాని హారం ఏం హారం చెప్పేసేయండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లోకి వచ్చి లైవ్ ఇవ్వండి. మీరు లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please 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 friends, లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నేను అడిగే క్వశ్చన్కి కూడా ఆన్సర్లు చెప్పేసేయండి. హారం కాని హారం ఏమి హారం చెప్పండి. ఇంకోటి అడుగుతాను. పచ్చని చెట్టు కింద ఎర్రటి చిలుకలు ఏమిటది? తల్లి దెయ్యం పిల్ల పగడం ఏమిటది? దెయ్యం పిల్ల పగడం ఏమిటది? అందరూ నన్ను తినడానికి కొనుక్కుంటారు కానీ నన్ను తినరు, అదేమిటది? నన్ను సృష్టించగలరు కానీ నన్ను చూడలేరు, అదేమిటది చెప్పేసేయండి. ఏది అది ఏది మీకు తెలిస్తే దానికి ఆన్సర్ చెప్పేసేయండి. ఏ తిన చెరుపుకోలేనిది ఏమిటది? హారం కాని హారం ఏమి హారం? పచ్చని చెట్టు కింద ఎర్రటి చిలుకలు అది ఏమిటి? తల్లి దెయ్యం పిల్ల పగడం అదేమిటి? అందరూ నన్ను తినడానికి కొనుక్కుంటారు కానీ నన్ను తినరు, ఏమిటో చెప్పేసేయండి, చెప్పేసేయండి. Hello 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 hello, లైవ్లోకి రండి ఫ్రెండ్స్. హాయ్ హలో, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చుకో.
హలో ఫ్రెండ్స్, వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. లైక్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please please please. Hello friends, one member అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అందరూ బాగున్నారా? తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ.